మేలు కీడు దేవుడు ఎందుకు చేస్తాడు అని యోబు గ్రంథంలో రాయబడినట్లుగా దేవుని వలన మేలు అనుభవింప తగును గాని దేవుని వలన కీడు అనుభవింప తగదా.
2వ అధ్యాయం 10వ వచనం.
యోబు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో యోబు గారు అంటున్న మాట.
అందుకతడు,
అందుకు యోబు, మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావేంటి?
మూర్ఖురాలు మాటలాడినట్లు మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా,
మనము దేవుని వలన మేలు మంచి అనుభవించడానికి సిద్ధమే గాని కీడును దేవుని వలన అనుభవింప తగదా?
కీడును మనము అనుభవింప తగదా అనెను.
అంటే దేవుని నుంచి కీడేంటి? దేవుడు కీడు చేస్తాడా? అపవాదికి అనుమతి ఇవ్వటమే అది మీరు కీడులో పడ్డం. అది దేవునికి పరీక్ష, అది అపవాదికి శోధన. దేవుడు ఎవరిని శోధించడు స్వయంగా, కానీ అపవాది అనుమతి అడిగినప్పుడు ఆయనకిష్టమైతే దాని మాట కాదనడు. యోబు కొరకు అడిగినట్లుగా ఖచ్చితంగా అనుమతిని దేవుడు ఇస్తాడు.
దేవుడు కీడు విషయమై
దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవరిని శోధించడు అని యాకోబు పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలో మనం చదవగలం.
శోధింపబడి నేరడు, ఆయన ఎవరిని శోధింపడు. మొదటి 13వ వచనం.
కనుక దేవుడే కారణమా? అవును. తన శిష్యులైన అపోస్తలులకు ప్రార్థన నేర్పించినప్పుడు దేవుడు ఒక మాట తన కుమారుడైన క్రీస్తు ద్వారా అపోస్తలులకు నేర్పించాడు. ఏమని ప్రార్థన చేయాలి, ఎలా ప్రార్థన చేయాలి, మీరు ఎలాగ ప్రార్థన చేయండి అని. అందులో ఒక మాట ఉంటుంది, మమ్మును శోధనలోనికి తేక అనే పదం ఉంటుంది చూడండి.
మమ్మల్ని శోధనలోనికి తేక
శోధనలోనికి తేక మమ్మును దుష్టుని నుంచి తప్పించుము.
మమ్మల్ని దుష్టుని నుంచి తప్పించుము. మత్తయి 6:14,
మత్తయి సువార్త 6వ అధ్యాయం 14వ వచనం.
13, 14.
మమ్మును శోధనలోనికి తేక
దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము.
దుష్టుని నుంచి మమ్మును తప్పించుము. శోధనలోనికి తేక అంటున్నాడేంటి? దేవుడు తెస్తాడా?
పుట్నోట్లో కీడు నుండి అని ఉంది.
కీడు నుండి మమ్మల్ని శోధనలోనికి తీసుకుని రావద్దు తండ్రి, దుష్టుని నుంచి తప్పించండి అని అడగమంటున్నాడు. ఎందుకంటే దేవుని చేతిలోనే సకలం దాగి ఉన్నాయి. కాలంలోనే అన్నీ సంభవిస్తాయి. ఆ కాలం ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. కనుక దేవుని చేతిలో కాలం, అందరి కాలము ఆయన వశం ఉన్నప్పుడు, వశమైనప్పుడు ఏ కాలంలో కీడు సంభవించాలి, ఏ కాలంలో మీకు మంచి జరగాలి అన్నది దైవ నిర్ణయం. కనుక ఆపద కలిగినప్పుడు, యోబు భార్య ఆయన నిందిస్తున్నట్లుగా, నువ్వు ఇంకా ఎందుకు యథార్థత వదలకుండా ఉన్నావు అన్నప్పుడు, దేవుడు వల్ల ఎప్పటివరకు మేలు అనుభవించావు, ఈ దేశంలో నేను గొప్పవాణ్ణి, నా ఆస్తి బహుగా పెరిగింది, అనుభవించడానికి మాత్రం దేవుడు నీకు గుర్తు రాలేదే, కీడు నాకు కలిగేసరికి దేవుడు లేడు అంటున్నావు కదా, మూర్ఖురాలువే నువ్వు అని అన్నాడు భార్యతో. కనుక ఏ కీడైనా దేవుని అనుమతి లేకుండా మనిషి మీదకి రాదు. అంటే కీడు మనిషి మీదికి రావాలి అన్నా దేవుడు అనుమతి ఇవ్వాలి, మర్చిపోకండి. యేసుప్రభును సిలువ వేయడానికి సిద్ధం చేసి పిలాతు ముందు నిలబడినప్పుడు వాడు అంటున్నాడు, నేను విడిపించడానికి నాకు అధికారం ఉందయ్యా అంటున్నాడు. విలువైన మాట, వాడికి అర్థం కాలేదు ఆ మాట. ఆ రోజు పలికాడు వానితో, ఏమని? నువ్వు తప్పిస్తావా నన్నా? నువ్వు తప్పించడం ఏంటి? నా తండ్రి వలన సెలవైతేనే గాని నా మీద నీకు ఏ అధికారం లేదు. నా మీద దెబ్బ పడాలి అన్నా, నా మీద శిక్ష అమలు జరగాలి అన్నా నా తండ్రి అనుమతించాడు గనుకనే నేను ఈరోజు సిద్ధపడి వచ్చాను. లేదంటే నన్ను ముట్టుకోగలరా మీరు ఎవరైనా? అదే మాట అక్కడ సందర్భంలో జ్ఞాపకం చేస్తాడు. కనుక దేనికైనా మూలం దేవుడు. కనుక దేవుని విషయంలో మీరు ఎలా ఉండాలి? అన్నీ దేవుడు చేయగలడు, కానీ దేవుణ్ణి మీరు నమ్మరు. మనకున్న అల్ప విశ్వాసం ఏంటంటే దేవుని యందు నమ్మిక ఉంచకపోవటం. దేవుడు అల్ప విశ్వాసుల విషయంలో బాధపడతాడు. ఏరా నన్ను నమ్మవా? ఎందుకు నన్ను నమ్మలేకపోతున్నావు? నేను చెయ్యలేననా? చేయగలడు. ఆయన చెయ్యాలి అంటే నువ్వు అడగాలి. మమ్మను శోధనలోనికి తేక, అంటే కీడు నుంచి తప్పించుము, దుష్టుల నుంచి తప్పించుము అని ప్రార్థన చేయమంటున్నాడు.
దుష్టుని
ఏ యేసుప్రభుని అడగొచ్చుగా? యేసుప్రభు చేతిలో లేదా? ఎవరికి ప్రార్థన చేయమన్నాడు? ఆ ప్రార్థనలో, పరలోక ప్రార్థనలో మత్తయి సువార్త 6వ అధ్యాయంలో, పరలోకమందున్న మా తండ్రి, తండ్రికి ప్రార్థన చేయండి.
పరలోకమందున్న మా
ఏమని? మమ్మును శోధనలోనికి తేక,
తేక దుష్టుని నుండి తప్పించు.
దుష్టుల నుంచి తప్పించు. అంటే తప్పించగలిగే అవకాశం దేవుని దగ్గరే ఉంది. అపవాది అందరిని గూర్చి అనుమతి అడుగుతుంటుంది. అది అందరినీ, మీలో ప్రతి ఒక్కొక్కరి గురించి అడుగుతుంది అది.
లూకా సువార్తలో ఒకానొక సందర్భంలో సీమోను సీమోను మిమ్మల్ని సాతాను పట్టి గోధుమల వలె చల్లించాలని అడిగేసింది.
సాతాను లూకా
నా తండ్రిని అడిగేసింది పర్మిషన్ అది. లూకా సువార్త 22వ అధ్యాయం చూడండి, 31, 32 వచనాలు.
22వ అధ్యాయం 31, 32,
లూకా సువార్త 22వ అధ్యాయం 31, 32 చూడండి ప్రియులారా.
22వ అధ్యాయం 31, 32. సీమోను సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు
సీమోను, ఓ సీమోను, ఇదిగో సాతాను మిమ్మల్ని పట్టుకొని గోధుమలు ఎలాగైతే జల్లిస్తారో అలా జల్లించడానికి మిమ్మల్ని కోరుకొని.
మిమ్మును కోరుకొనెను గాని
నేను ఎవరి దగ్గర కోరుకుంది? యోబుని ఎవరి దగ్గర కోరుకుంది? దేవుని దగ్గర, తండ్రి దగ్గర. కనుక ఇక్కడ వీరిని కూడా ఎవరి దగ్గర కోరుకుంది? నాకు అపోస్తులను ఇవ్వా, జల్లిస్తాను ఒకసారి, ఆయన అనుమతి ఇచ్చేద్దుడు, కానీ మీ నమ్మిక తప్పిపోకుండానట్లు కింద చెప్తున్నాడు చూడండి.
నీ నమ్మిక తప్పిపోకుండానట్లు
నీ నమ్మిక, పేతురు ఎస్పెషల్గా నువ్వు దెబ్బైపోతావేమో, నీ నమ్మిక పోద్దేమో, నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు తండ్రిని అడిగాడట.
నేను నీ కొరకు వేడుకొంటిని.
అంటే తండ్రిని యేసుప్రభు కూడా వేడుకుంటున్నాడా? మీరెవరిని వేడుకోవాలి ఇప్పుడు చెప్పండి? చాలామంది తెలియక యేసుప్రభుని వేడుకుంటారు. పరలోకం వందన యేసుప్రభువా, మా యేసురాజా, మా యేసయ్యా, కాపాడయ్యా అంటే యేసుప్రభు కాపాడలేని అసమర్థుడని కాదు నా ఉద్దేశం. యేసుప్రభు వారు ఏం చెయ్యాలన్నా అది తండ్రి చేతిలో ఉంది, తండ్రి హస్తగతం, తండ్రి చేతులలో ఉంది కాలం. మొదటి అధ్యాయంలో తిరిగి లేచాకే చెప్తున్నాడు ఈ మాట ఏమని? నా చేతిలో ఏమీ లేదయ్యా, అంతా ఆయన చేతిలో ఉంది. ఎవరి చేతిలో?
దేవుని
మరి భూమి మీద పరలోకమందును నాకు సర్వాధికారం అని నువ్వే కదయ్యా చెప్పు. అవును, అధికారం ఉంది, రైటే. ఎవరి మీద అధికారం? దేవదూతల మీద అధికారం, మనుషుల మీద అధికారం, శక్తుల మీద అధికారం, ప్రకృతి మీద అధికారం, అన్ని అధికారాలు ఇచ్చాడు, ఒక్కటి తప్ప. ఏంటా ఒక్కటి? కాలం, టైం. నిజమర్రా, కాలం గురించి పాట అందుకే రాశాను నేను, వెయ్యేండ్లకు యుగం అనే పాట. కాలాన్ని గురించి నేను ఎందుకు ప్రస్తావించాను అంటే, కాలము తండ్రి వశం, మొత్తం ఆయన చేతిలో ఉంది. నీ కాలాన్ని ఎటు తిప్పాలన్నా తిప్పుతాడు ఆయన.
నీ ఊపిరి తన వశం.
ఏమండి, చివరికి కొత్త ఆల్బంలో కూడా నీ ఊపిరే ఎవరి వశం అని రాశాను? తన వశం. ఎవరి వశం? తండ్రి అయిన దేవుడిది. యేసుప్రభు వారి చేతుల్లో ఏం లేదు. యేసుప్రభు అని అన్నా అనుకో, 22,
నీ నమ్మిక తప్పిపోకుండానట్లు
నీ నమ్మిక తప్పిపోతాదేమో అని నాకు భయం వేసి నేను నీకోసం వేడుకున్నానయ్యా, నీకోసం నేను అడిగాను.
నేను నీ కొరకు వేడుకొంటిని.
వేడుకున్నాడట. ఎవరి కోసం ఎవరు వేడుకున్నారు అంటే యేసుప్రభు వారు పేతురు గారి కోసం వేడుకోవాలా? నాయకుడు, సంఘ ప్రారంభకుడు.
పరలోక రాజ్యపు తాళపు చెవులు కలిగిన వ్యక్తి. అంతటి వ్యక్తిని గురించి యేసు ప్రభు అంటే వేడుకొన్నాడు, ప్లీజ్ ప్రభువా, తండ్రి, ప్లీజ్ తండ్రి. ఇప్పుడు కానీ పేతురు కానీ ఏమైనా అయిపోయాడు అనుకోండి, అంతే, ఇంక సంఘ ప్రారంభం ఉండదు. పేతురు గారి నమ్మిక తప్పిపోయింది అనుకోండి, ఆయన కూడా ఇస్కరియోతులాగా వెళ్ళిపోయాడు అనుకోండి, సంఘం ఎలా ప్రారంభిస్తారు? 3000 మంది బాప్తిసం తీసుకోవాలి. అన్యజనుల ప్రవేశం కూడా పేతురు గారి చేతిలోనే జరిగింది. తండ్రి జాగ్రత్త తండ్రి, కొంచెం అనుమతి తగ్గించేయ్యా. మొత్తానికి ఏం రిక్వెస్ట్ పెట్టాడో మనకు తెలియదు, కానీ రిక్వెస్ట్ అయితే పెట్టాడు. కనుక కీడైనా మేలైనా నీకు కలగాలి అంటే ఎవరి చేతిలో ఉందని ఇప్పుడు మీకు అర్థమైపోయింది చెప్పండి. అన్నిటికీ మూలం తండ్రే. కనుక ఇప్పుడు ఎవరి కాళ్ళ మీద పడాలి మీరు? తండ్రి కాళ్ళ మీద పడండి. అది యేసుక్రీస్తు ద్వారా. మీరు ఏమడిగినా ఎవరి ద్వారా అడగాలి?
తండ్రి ద్వారా యేసు
యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రిని అడగాలి. తండ్రిని వేడుకోండి. మరి తండ్రిని అడుగుతున్నారా?
మాట చేత గాని క్రియ చేత గాని.
ఏమండి, మీరేమైనా అడుగుతున్నారా? తండ్రిని అడుగుతున్నారా? మీరేం అడగరు. మీరు అడగరండి. అడగాలి. అడిగితేనే మీ కష్టాలు, మీ సమస్యలు, మీ ఇబ్బందులు, మీకు భవిష్యత్తులో కలగబోయే కీడుల నుంచి కూడా తప్పిస్తాడు ఆయన. ఆయన చేతిలో ఉంది కదా కాలం, ఆయన చేతిలో ఉంది కదా. కనుక మీరు ఎవరిని పట్టుకోవాలి? ఇప్పుడు ఎవరి కాళ్ళు పట్టుకోవాలి? ఏమండి, ఎవరి కాళ్ళు పట్టుకోవాలి? యేసుప్రభు పాదాలు పట్టుకుంటే కుదరదు. యేసుప్రభు ఆ కాళ్ళు పట్టుకుంటే బాబు, నేను కూడా ఆయన కాళ్ళు పట్టుకోవాలి. కనుక ఆ పడేది ఎవరి కాళ్ళ మీద పడాలి? వెళ్ళే తండ్రి కాళ్ళ మీద పడిపో. కనుక మీరు, మనం అందరం ఎప్పుడు తండ్రిని వేడుకోవాలి. ప్రభువా ప్లీజ్ తండ్రి, పాపులు క్షమించండి, ఏదో తప్పు చేశాం, పొరపాటుగా జరిగించాం, మమ్మల్ని శోధనలోనికి అంటే కీడులోనికి తీసుకురాకుండా తప్పించండి తండ్రి అంటే తప్పిస్తారండి. మంచోడు ఆయన. ఆయన వేడుకోవాలి. అంటే మేలు కీడు, మేలు కోసం అంటే ఎలాగ పర్లేదులేండి, ఆయన మేలు ఇస్తారు కాబట్టి దానికోసం ప్రత్యేకంగా మీరు ఎవరు అడగరు. మేలు జరిగిన తర్వాత ఆయన జ్ఞాపకం చేసుకోరు. ఎందుకంటే మంచి జరిగిన తర్వాత దేవుడు మర్చిపోవడం మనకు అలవాటు. జరిగే మంచి అంతా కూడా మీరు ఎప్పుడైనా కృతజ్ఞతలు చెల్లిస్తున్నారా? Thanks, కృతజ్ఞత, thanks giving అంటారు దాన్ని. ఏ రోజైనా దేవునికి కృతజ్ఞతలు చెప్పగలుగుతున్నారా? మేలులు జరిగితే కదండి, మేలులు జరగకపోవడం ఏంటి? తెల్లవారు నువ్వు ఇలా మంచం నుంచి కళ్ళు తెరిచి సూర్యోదయం చూసావంటే అది మేలు కాదా చెప్పండి? ఆ రోజంతా గుండె లబ్డబ్ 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 కొట్టుకుంటుందంటే అది మేలు కాదా? ఊరి మీదకి వెళ్ళావు, ఇంటికి వచ్చేసావు, గట్టిగా మధ్యాహ్నం భోజనం చేసావు, ఎక్కడిది భోజనం?
చాలాసార్లు చదువుకున్నారు కదా, ఆయన సెలవు లేనిదే ఒక పూట, ఒక పూటనే ఎవడైనా భోంచేసి సంతోషంగా ఉండగలడా అన్నాడు. అంటే 3 పూటలు తింటున్నావు, 3 పూట్ల మనిషి భోంచేయగలుగుతున్నాడు అంటే ఇవన్నీ మేలులు కదా. ఆహా, మనకి మేలు అంటే ఏంటంటే భాగ్యలక్ష్మి బంపర్డ్రా దొరకాలి మనకి. అంటే ఒక 10 లక్షలు, ఒక కోటి రూపాయలు, అవునా, లేదా ఒక బంగారు గనో. ఎప్పుడు డబ్బు ఆశే కదండి, డబ్బు యావే మనకి. మేలు అంటే డబ్బు, ఇవన్నీ మేలులు కదా. నువ్వు ఆరోగ్యంగా తిరిగి ఇంటి దగ్గర పడుకున్నావు, తిరిగి వచ్చావు, నీ పిల్లలంతా నీ చుట్టూ ఆరోగ్యంగా ఉన్నారు, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు, నీ కుటుంబం అంత ఆరోగ్యంగా ఉన్నారంటే ఇది మేలు కదా. ఆహా, ఇవన్నీ మనకు మేలు కదా, అందుకే పట్టించుకోం మనం. ఇవి మనం పట్టించుకోమండి, ఇవన్నీ మేలులుగా అనుకో మనం. మేలు అనగానే ఎక్కడైనా మూట దొరికింది అనుకోండి మనకి, అబ్బా ఎంత గొప్ప మేలు. ఏమండి, బైబిల్లో చెప్పినట్టుగా భార్య దొరికిన వానికి మేలు, పెళ్లి జరిగింది కాబట్టి మేలు. Thanks ప్రభా, మంచి అందమైన భార్యని ఇచ్చావు నాకు, అవా thanks చెప్పడానికి. నీ జీవితంలో ప్రతి క్షణం, ఎవ్రీ సెకండ్, ప్రతి క్షణము దేవుడు ద్వారా నువ్వు మేలులు అనుభవిస్తున్నావు. ఆ మేలులకు ఎప్పుడు నువ్వు కృతజ్ఞత చెప్తున్నావా? చెప్పవు. చెప్పాలి. తినేటప్పుడు చెప్పాలి, అనుభవించినప్పుడు చెప్పాలి. ఏమండి, మంచి నిద్రపోయే ముందు ప్రార్థన చేస్తా, నిద్ర లేచిన తర్వాత ప్రార్థన చేస్తావా? ఎంత మంచి నిద్ర ఇచ్చావయ్యా, ఇన్ని గంటలు నేను గుర్రు పెట్టి నిద్రపోయాను అంటే పక్కనున్న వాళ్ళు కూడా నిద్రపోనివ్వలేదు, ఎందుకంటే గురక. తినేసిన తర్వాత అరగడం, ఇదంతా ఎలా జరుగుతుంది? <laughs> ఇలా ఆలోచించుకుంటూ వెళితే అంటే దేవుడు ప్రతి విషయంలో మేలులు జరిగించేవాడు ఆయన. ఆయన వల్ల ప్రపంచం అనుభవించే మేలులే 99% అండి. ఎక్కడో నీ బ్రతుకులో జరిగే ఒక కీడు, ఒక అనర్థం, అది కూడా రాకుండా ఉంటుంది. అది కూడా రాకుండా ఆపగలడు ఆయన. తెలుసా మీకు? అంటే దేవుడు అర్థం కాలేదారా సమాజానికి చాలా వరకు. ఎందుకంటే సందేహంలో సందేశం చెప్పాలి కదా. ఏదో ప్రశ్న అడిగేశారు, ప్రశ్నకి జవాబు వచ్చేసింది, భలే భలే అనుకోవడం కాదు. ఒక ప్రశ్నలో మీరు నేర్చుకున్నదేంటి, బైబిల్ ఏమి నేర్పించింది, ప్రసంగం చేయటం కాదు ఇది. దేవుడు ద్వారా అనుభవించే మేలులేంటో మనిషి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. దేవుడు తలుచుకుంటేనే ఏదైనా మీ బ్రతుకులలో జరిగేది. రోడ్డు మీద నడుచుకుని ఇంటికి వచ్చేసావు, కానీ నువ్వు క్షేమంగా వచ్చావు అని ఏ రోజైనా ప్రార్థన చేసావు? తండ్రి క్షేమంగా నన్ను తీసుకొచ్చేసావయ్యా. బయలుదేరే ముందు ప్రార్థన చేస్తారా? ఇంటికి వచ్చిన తర్వాత ప్రార్థన చేస్తారా? నిజంగా ఇంటికి వచ్చిన తర్వాత ప్రార్థన చేసిన వాళ్ళు చేయొద్దండి. చూసారా, ఎవరు ఎత్తలేదు.
నేను ప్రార్థన చేస్తానండి, నిజం. ఎందుకంటే ఇంటికి వచ్చినప్పుడు కూడా నువ్వు క్షేమంగా ఇంటిలో నీ వారందరినీ చూడగలిగావంటే దీనికి కారణం ఎవరు? నువ్వే నాయన. అందరినీ చూపించావు, సంఘ సహవాసంలో ఉంచావు, నా వాళ్ళందరితో కూడా కలిసేటట్లుగా చూసేటట్లుగా చేసావు. ఇది నీ దయ అని నేను కృతజ్ఞతలు చెబుతానండి. మీ గొప్ప కోసం నేను చెప్పిన దేవుడు నన్ను అడుగుతాడు కదా, ఏరా అబద్ధం చెప్తున్నావు నువ్వు ప్రసంగంలో అని అంటాడు నన్ను. నాకు ఆ భయం ఉంది. అంటే దేవుని వలన నువ్వు మేలులు అనుభవించాలి అంటే ప్రతి క్షణం ఆయన వలన నీకు మంచి జరుగుతూనే ఉంది. ఎంతసేపు దేవుడు వల్ల ఎక్కడో కీడు జరిగింది కాబట్టి కీడు జరిగిపోయింది, కీడు జరిగిపోయింది అంటావు, కానీ అసలు కీడు ఎందుకు రావాలి? ఎవడో కీడు నీ మీదకి రప్పిస్తాడు అనుకున్నావేమో, లేదు, కీడు వస్తుంటే చూస్తూ ఊరుకున్నాడు ఆయన. ఆ వెళ్ళి అదే దేవుడు అనుకుంటే, ఆగో ఎక్కడికి వెళ్తున్నావు? కీడుతో అంటాడు ఆయన, ఎక్కడికి? ఏంటి నా కొడుకు దగ్గరికా, నా కుమార్తె దగ్గరికా, నా కుటుంబం దగ్గరికా, పో వెనక్కి. అంటే ఈయనది గద్దించినంత అంతవరకు అవసరం లేదండి. అది అడుగుతుంది, అయ్యా వెళ్ళమంటారా మమ్మల్ని, పో అంటాడు. లేదా సైతాన్ వస్తుంది, ప్రభువా ఆడి కాలు ఎరగొట్టమంటావా, పో, అదనమాట. ఇది నేను ఎందుకు చెబుతున్నాను అంటే ఒక సందర్భం మీకు జ్ఞాపకం చేస్తాను. దావీదు తప్పు చేశాడు. తప్పు చేసిన తర్వాత దేవుడు శపించాడు ఆయన్ని. ఇదిగో నీ ఇంటికి సదాకాలం యుద్ధం అన్నాడు ఆ మాట. చూడండి ఎక్కడన్నాడు ఆ మాట, నీ ఇంటికి సదాకాలం యుద్ధం దావీదు అంటే ఈయన తలుచుకుంటేనే కదా యుద్ధం వచ్చేసింది. యుద్ధం వచ్చేది ఎవరి వలన వస్తుంది? మీరు అనుకుంటారు అమెరికా వాడు, లేదంటే ఎవడా కొరియా వాడు, యుక్రెయిన్ వాడు, రష్యా వాడు, యుద్ధానికి గిల్లేవాడు వీళ్ళు అనుకున్నారు. నో, ఎవణ్ణి గిల్లాలన్నా దేవుడే గిల్లుతాడు.
సమూయేలు రెండో గ్రంథం
సమూయేలు రెండో గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం.
12వ అధ్యాయం 10వ వచనం.
సమూయేలు రెండో గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం చూడండి.
12వ అధ్యాయం 10వ వచనం. నీవు నన్ను లక్ష్యము చేయక,
నీవు నన్ను గుర్తించలేదో, నా వలన జరుగుతుందని, నేనే సమస్తానికి మూలమని డేవిడ్ మర్చిపోయావు నువ్వు.
నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను
నీవు నన్ను లక్ష్యము చేయక నీ హిత్తీయుడగు ఊరియా భార్యను నా మాట పట్టించుకోకుండా ఆవిడ పట్ల ప్రవర్తించావు, ఇల్లీగల్.
కనుక నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును.
కనుక నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధం. నిజంగా దావీదు బతుకున్నంత కాలం ఎందుకు పాడారో ఆ పాట, కానీ దావీదు కత్తి పెడితే 10,000 మంది అన్నారు కదా, ఆయన జీవితాంతం చేతులు దావీదు కత్తి పట్టుకుని యోధుడని నువ్వు అనుకున్నా కానీ కత్తి ఎందుకు రా బాబు, అసలు కత్తి లేకుండా ప్రశాంతంగా ఇంట్లో ఉంటే ఎంత బాగుంది. అప్పుడప్పుడు రోజు వంట చేసి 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 భార్యలు విసిగిపోయి ఏ పూట అయినా ఏ రోజైనా వంట లేకుండా ఒక్కసారి ప్రశాంతంగా ఉంటే ఎంత బాగుంది అనుకుంటుంటారండి ఆడలు చాలామంది. ఎవరైనా వండి పెడితే ఎంత బాగుండు ఈ పూట ఈ రోజు.
రోజు కోసుకోవడాలు, కడుక్కోవడాలు, వండుకోవడాలు ఎవరు చేస్తారు ఇదంతానా? ఇలా రోజు దావీదు కత్తి పట్టుకుంటున్నాడంటే ఎందుకు వచ్చింది చేతికి కత్తి? దేవుడిచ్చాడు. ఇంక వీడికి నేను ప్రశాంతత ఉంచకూడదు, వీడి కుటుంబంలో ఎప్పుడు ఏవో ఒక యుద్ధాలే అల్లర్లే జరుగుతూనే ఉండాలి అంటే దేవుడు తలుచుకుంటే తారుమారు చేస్తాడా? చేస్తాడండి. దావీదు కడుపును సొలొమోను పుట్టాడా? సొలొమోను దగ్గర ఏమన్నాడు తెలుసా అండి? సొలొమోను రాజు అయిన తర్వాత నెమ్మది కలుగు చేశాడటండి. చుట్టూ ఉన్న శత్రురాజులందరినీ నెత్తిని కొట్టిరా, కూర్చోండి మీరంతా, యుద్ధం లేదు ఏమీ లేదు, ఎవడైనా కత్తి తీస్తే నరికేస్తాను మిమ్మల్ని. దేవుడు చెప్పడం కాదండి వాళ్ళతో, దేవుడు చెప్పడం కాదండి. నిజంగా బైబిల్ ఈ సందర్భాలు చదివితే అనుభవపూర్వకంగా చదవాలి, బైబిల్ అంతా చదవాలి. ఏమండి, బైబిల్ అంతా చదివితే దేవుని మనస్సు చాలా క్లియర్గా ఉంటుంది. అక్కడ సొలొమోను రాజుగా పట్టాభిషేకం జరిగిన తరువాత సొలొమోను గురించి ఏం రాయబడిందంటే, చుట్టూ ఉన్న శత్రురాజులందరినీ కూడా ఎక్కడుందో వెతకండి. రాజుల మొదటి గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనం.
తన దేవుడైన యెహోవా నామ 5వ అధ్యాయం 4వ వచనం.
రాజుల మొదటి గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనం, 5వ వచనం.
తన దేవుడైన యెహోవా నామ ఘనతకు
తన దేవుడైన, నా దేవుడైన యెహోవా నామ ఘనతకు అతడు మందిరమును
అతడు మందిరమును కట్టింప వీలు లేకపోయినన్న సంగతి
కట్టింప వీలు లేకపోయినన్న సంగతిని నీవెరుగుదువు.
నీవెరుగుదువు. ఇప్పుడు శత్రువు ఒకడునూ లేకుండాను
ఇప్పుడు శత్రు ఒక్కడును లేకుండా అపాయమేమియు కలగకుండా నా దేవుడైన యెహోవా నలుదిశలను నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు. ఎవరు దయచేశాడు? శివండి ఆ మాట ఎవరు దయచేశాడు? మీరు ఎప్పుడు దేవుడి కోసం అలా గొప్పగా చెప్తారా? మా ఆయన, నా భార్య, నా పిల్లలు, అబ్బా నోరిప్పితే పొగట్టలండి బాబు, పనికిరాని పొగట్టలు. ఎందుకు? భార్య దృష్టిలో మంచోడు అయిపోవాలి, భర్త దృష్టిలో మంచిదనం అయిపోవాలి, కుటుంబం దృష్టిలో మంచోళ్ళు, ముఖ్యంగా జయశాలి గారి దృష్టిలో మాట మాటకి బోరోది మంచోళ్ళు అయిపోవాలి. మా డాడీ, మా దేవుడు కూడా తలుచుకోరండి, మా డాడీ, మా డాడీ, మీ డాడీయే. మీ డాడీ ఎప్పుడు డాడీ? ఆయన డాడీ అయిన తర్వాత ఈయన డాడీ అయ్యారు. మా డాడీ. ఆ డాడీ మీద ప్రేమ ముందు ఎవరి మీద చూపించాలి? ముందు పరలోకపు తండ్రి అయిన దేవుడి మీద డాడీ అన్న తర్వాత సెకండ్ డాడీ ఎవరు? ఇచ్చేయి. అప్పుడు ఇచ్చేయి. నీ భూమి మీద ఎవరికి ఇస్తావు? ఇచ్చేయి. ఫస్ట్ స్థానం ఎవరికి ఇవ్వాలి? పరలోకమందున తండ్రికి. నా దేవుడైన తండ్రి, నా యెహోవా.
సొలొమోను మాట్లాడుతున్నాడు చూడండి. తన దేవుడని యెహోవా నామ ఘనత కొరకు అతని మధ్యన మందిరము కట్టింప వీలు లేకపోయిన సంగతిని వెరుగుదువు. దావీదు కట్టించలేకపోయాడు మా నాన్న. ఇప్పుడు శత్రు ఒక్కడునూ లేకుండా అపాయం, అపాయం అట, అపాయం అంటే కీడే కదా, ప్రమాదం అని. అపాయమేమీ కలగకుండా నా దేవుడైన యెహోవా నలు దిశలా నాకు నెమ్మది. అబ్బా, ఎక్కడ చూసినా ఎక్కడ దొంగలు అక్కడే గప్చు. ఎందుకు సైలెంట్గా ఉన్నారట వాళ్ళందరూను? నెత్తిని కొట్టు కూర్చోబెట్టాడు. అరే నా కొడుకు పాలిస్తున్నాడు చేశాడు. ప్రభా నా పక్కింటితో ఎప్పటి నుంచి గొడవ ఉంది ప్రభా అని చంపే ప్రభా అని శత్రువులు ప్రాణం అడగలేదట. ఇంకేం కావాలి? నాకు డబ్బు కావాలి, ఏమండి నాకు సంపదలు కావాలి అడగలేదటండి. నా జ్ఞానం కావాలి నాయన. ఆ జ్ఞానం కూడా ఎందుకు తెలుసా? నీ ప్రజలను పాలించడానికి నా జ్ఞానం కావాలి.
నేను మంచి చెడ్డలు వివేచించి
నేను మంచి చెడులను వివేచించినట్లు నీ దాసుడను.
నీ జనులకు న్యాయమైన నాకు
నేనెవరిని? నీ దాసుడు. దేవుడు ఎప్పుడు కూడా చెప్తున్నాను, ఆయన వీక్ పాయింట్లు చెప్తున్నాడు ఇప్పుడు. మీరు నీ దాసుడు, నేనేమాత్రపు వాడును, నీ దాసుడును, నీ దాసుడునైన నేను బాబా ఏం నచ్చిందిరా నాయన, ఆ డబ్బైనా నీ శత్రువులు ప్రాణమైనా నువ్వు అడగకుండా నీ ఉద్దేశ పూర్వీకులు ఎవ్వడు నీలాంటి వాడు ఉండడు, భవిష్యత్తులో కూడా అలాంటి వాడు ఉండడు.
ఇంకా ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను నన్ను ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. మరియు నీవు
మరియు నీవు ప్రార్థన మనం కూడా చేస్తా, ప్రభా నాకు కూడా డబ్బు కానీ పలుకుబడి కానీ ఏం వద్దు ప్రభువా, నాకు కూడా జ్ఞానం ఇచ్చే ప్రభా. నీ రాత్రి నువ్వు ప్రార్థన చేసావు అనుకో, దేవుడు చూస్తాడు, రే వీడు హృదయం ఎలా ఉందరా అంటే ఏంటి, వద్దంటే దేవుడు ఇచ్చేస్తాడు. ఎందుకంటే సొలొమోను కూడా వద్దన్నాడు కదా, నాకు కూడా ఐశ్వర్యం ఇచ్చేస్తాడేమో లోపల. అప్పుడు లో నుంచి ఒక దేవత వచ్చిందట. ఒక ముందు ఒక వెండి గొడ్డలు తీసింది. బాబు ఈ వెండి గొడ్డలు నీదేనా? లేదయ్యా ఇది నాది కాదండి అన్నాడట. ఆ తర్వాత ఇంకొక దేవదూత వచ్చిందట, అంటే నీటి దేవత వచ్చి బాబు బంగారు గొడ్డలు ఇచ్చిందట వాడికి. ఎందుకు? మంచి మనసు ఉండాలి నీకు. గొడ్డలు అడిగింది కదా, బంగారు గొడ్డలు తీసేసుకుందాం. అడిగేటప్పుడు నీ మనసు చూస్తాడు, వీడు ఎలా అడుగుతున్నాడు, ఏ మనసు అడుగుతున్నాడు వీడు, వీడు మంచి ఉద్దేశమేనా? కనుక నీ మనస్సు మంచిదైతే, మరలా చెప్తున్నాను, మీ మనస్సు మంచిదైతే నువ్వు వద్దన్న కూడా నీకు ఇస్తాడు. నాకు అక్కర్లేదు ప్రభువా అన్నవా, ఇస్తాను రా తీసుకోరా, ఇస్తాను తీసుకో. అది తండ్రి మనస్సు, మర్చిపోకండి. యథార్థ హృదయంతో అడగాలి దేవుణ్ణి. యథార్థ హృదయమై దేవుని ఎదుట నువ్వు ఉంటే నువ్వు వద్దన్నా కూడా నీ నెత్తును కుమ్మరిస్తాడు. కనుక ఇప్పుడు ఈ మాట ప్రకారంగా దావీదు ఇంటికి యుద్ధం కలుగజేసిన వ్యక్తి, దావీదుకు మనశ్శాంతి లేకుండా చేసిన అదే దేవుడని యెహోవా సొలొమోను దగ్గరికి వచ్చేసరికి ఎందుకు నెమ్మది, కామ్, పీస్, ఏమండి రిలాక్స్, రిలాక్స్ నాయన, చాలా కష్టపడ్డావు కదా, ఏం పని పాటు లేదండి.
గోల్డెన్ రూల్ అంటే స్వర్ణయుగం. ఇశ్రాయేలీయుల్లో 40 సంవత్సరాలు మహాజ్ఞానంతో పరిపాలించిన అతను లాంటి రాజు లేకుండా అయిపోయాడు. ఎందుకంటే ఎక్కడెక్కడో దేశ విదేశాల నుంచి టెలివిజన్ ఛానల్స్, మీడియా లేనప్పుడు వచ్చేసాడు తెలుసుకుని, బాబు సొలొమోను అంటే ఎవరు, యెరూషలేములో మహాజ్ఞాని, బంగారు దేవాలయం కూడా కట్టాడటే, చూద్దాం పదండి ఒకసారి ఆ దేవాలయాన్ని చూద్దాం, అతని జ్ఞానం కూడా ప్రమాదంలోకి ఎందుకు ప్రభు నెట్టేశావు అని కీడు జరిగిన తర్వాత దేవుడి మీద నేరం నెట్టడం కాదు. దేవుణ్ణి అడుగు, యథార్థ హృదయంతో అడుగు. ఎందుకు వస్తుంది కీడు నీ మీదకి? ఎందుకు వస్తుంది కీడు నీ మీదకి? నువ్వు అడిగేదాన్ని బట్టి ఉంటుంది. నువ్వు అంటే ఇప్పుడు మీకు టోటల్గా క్రొత్త నిబంధన కానీ పాత నిబంధన కానీ ఏమర్థమైపోయింది మీకు? బాబు అంతా ఎవరి చేతిలో ఉంది? నేను బాగుండాలన్నా, నా కుటుంబం అల్లకల్లోలం అయిపోవాలన్నా ఎవరి చేతిలో ఉంది? In the hands of God. దేవుని చేతిలోనే మొత్తం ఉంది కనుక ఇప్పుడు నేను ఎవరి కాళ్ళు పట్టుకుంటే మంచిది? మహానుభావు, నీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, నేను ఎంతటి వాడని నీ ముందు. నిష్ప్రయోజనమైన సేవకుడు అంటే కుదరదు. బాగా కష్టపడి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎండలో నలిగిపోయి యజమానుడికి అన్నం పెట్టి ఆ మూల నిలబడి అనుకోమన్నాడు ఏమని? నేను తలక్రిందులు కూడా చేసేయగలడు.
మహోన్నతుడైన దేవుని నోటి నుండి మేలును కీడును
మహోన్నతుడైన దేవుని నోట నుంచే మేలు వస్తుంది, కీడొచ్చేస్తుంది బయటికి.
కీడును బయలు.
<laughs> రెండు వస్తాయన నోటి నుంచి.
విలాపం 3:38, 3:38 వచనం.
విలాపవాక్యములు 3వ అధ్యాయం 38 అండి. శత్రు బాగోవాలన్నా, శత్రుని కళ్ళ ముందు చావాలన్నా, నువ్వు బాగోవాలన్నా, నువ్వు సర్వనాశనం అయిపోవాలన్నా, మేలు కీడుల రథసారథి దేవుడు అని పెట్టాను. అందుకే చాలా సంవత్సరాల క్రితం మాట్లాడాను, కానీ మీరు వినరు కదా. ఏమండి ప్రసంగాలు కొనుక్కొని వింటారు. అబ్బే అబ్బే, మాకు కొంతమంది ఉన్నారండి, మేము వాళ్ళ ప్రసంగాలు తప్ప వాళ్ళకే వినిపిస్తాడు. ఆసక్తి ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళకే నేర్పిస్తాడు. ఓవరకనే ఓవర్ యాక్షన్ చేస్తుంటారు చూసారా? అందుకే కొంతమందికి అర్థం కాదు. అవునా, ఇది చెప్పారా, ఈ మెసేజ్ చెప్పారా? ఏదో ఒక మంచి మాట నీ చెవును పడుతుంది కదా, నీ ఇంట్లో ఉన్న వాళ్ళు కుటుంబంలో నాకు మంచి మాటలు వింటారు కదా, వినిపించవచ్చుగా. ఆహా, అలాంటి పడవ మనకి, అలాంటి పడవ మనకి. పనికిరాని వ్యర్థమైన వాటిని చూస్తూ ఉంటారు, కాలాన్ని గడుపుతూ ఉంటారు. వద్దు, వీలు దొరికినప్పుడల్లా మంచిని వినండి, మంచిని చూడండి, మంచిని చూపించండి. అప్పుడు మీకు అర్థమవుతాయి. దేవుడు రాయించి పెట్టాడు, తన మనస్సు ఏంటో రాయించి పెట్టాడు. నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అన్నా ఆయన చేతిలో ఉంది, నువ్వు రోగగ్రస్తుడివే మంచాన్ని పట్టాలన్నా ఆయన చేతిలో ఉంది. ఎంతటి ఆపదనైనా నీ మీద నుంచి ఇట్టే క్షణంలోనే తప్పించగలిగిన పరిస్థితి కూడా ఆయన చేతిలోనే ఉంది. కనుక ఆయన పట్ల నువ్వెంత నమ్మకంగా ఉండాలి.
నువ్వు ఆయన పట్ల నమ్మకంగా ఉండకుండా, దేవుడా ఈ కీడు ఎందుకు జరిగింది, దేవుడా ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, దేవుడా ఈ ఇబ్బంది ఎందుకు కలిగింది అంటే, ఇబ్బంది కలిగిందంటే ఏదో ఉన్నట్టే. ఇబ్బంది నువ్వే కొని తెచ్చుకున్నావు. దేవుణ్ణి అంటావేంటి? ఆయన తప్పు కాదు. కనుక నవీన్కి బాగా అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు. దేవుని విషయంలో ఎప్పుడూ కూడా విధేయులు కలిగి, విధేయత కలిగి, విధేయులుగానే బ్రతకండి. తండ్రిని వేడుకుంటూ ఉండండి, పనిచేసి వేడుకోండి. అన్నీ ఆయన చేతిలో ఉన్నాయి, అన్నీ ఆయన చేయగలడు. పిల్లా పాపలతో, సుఖ సంతోషాలతో, మనుషులిచ్చే దీవెనల కన్నా మనుషులు అనగలరు అంతే. 1000 ఏండ్లు వర్ధిల్లు బాబు అంటారు. ఆడు 1000 ఏండ్లు బతుకుతాడే ఏంటి? ఏమండి, ఈడికేం పోయింది, నోటికి వచ్చిన దీవెనలు ఇచ్చేస్తుంటాడు. బాబు సిరి సంపదలతో తొలతోగు బాబు అంటే ఈడేమైనా ఇస్తాడా? ఒక రూపాయి కూడా ఇస్తాడా? ఇవ్వడు. అన్నీ దేవుని చేతిలోనే ఉన్నాయి. కనుక దేవుణ్ణి అడగాలి, దేవుడే ఇవ్వాలి. దేవుని పట్ల నువ్వు విధేయత చూపాలి. కనుక ఇప్పుడు మేలు ఎందుకు జరుగుతుందో కీడు ఎందుకు జరుగుతుందో మీకు బాగా అర్థమైపోయి ఉంటుంది. ఓకే.